ఇంటి దగ్గరే ఉండి డబ్బు సంపాదించుకోవాలనుకుంటే ఏఐని బాగా యూజ్ చేయడం నేర్చుకోండి. ఎందుకు నేను ఇలా చెప్తున్నానంటే, ఒక గంట క్రితం నేను వీడియో పెట్టాను. ఆ వీడియో యూట్యూబ్లో పెట్టడానికి యూట్యూబ్ థంబ్నైల్ కోసం నేను ఒక థంబ్నైల్ డిజైనర్ని కాంటాక్ట్ అయితే వాళ్ళు 200 నుంచి 500 ఛార్జ్ చేస్తామండి, డిపెండ్స్ ఆన్ కంటెంట్ అని చెప్పారు. అయితే ఇంత చిన్న వీడియోకి ఎందుకులే 200 నుంచి 500, మనకి ఇది పెద్ద ఇంపార్టెంట్ కూడా కాదని నేను చాట్ జీపీటీని అడిగాను. నాకు ఇలా థంబ్నైల్ కావాలని చెప్పి, అసలు వీడియో కంటెంట్ ఏంటి అని చెప్పేసి, నేను ఎలిమెంట్స్ ఏం యూస్ చేయాలంటే నా ఫోటో ఇచ్చాను అండ్ అలాగే JyoKart లోగో కూడా ఇచ్చాను. ఇచ్చి నాకు థంబ్నైల్ కావాలని చెప్తే అది ఎంత బాగా ఇచ్చిందంటే ఒక ప్రొఫెషనల్ థంబ్నైల్ డిజైనర్ ఎలా చేస్తారో అలా ఇచ్చింది. అంటే నేను వాళ్ళని ఏఐతో కంపేర్ చేయట్లేదు, ఎందుకంటే వాళ్ళు ఒక 3 అవర్స్ 4 అవర్స్ కష్టపడి డిఫరెంట్ లేయర్స్ పెట్టి, లేయర్స్ ఆఫ్ లేయర్స్ పెట్టి చాలా బాగా చేస్తారు. కానీ నాకు అంత అవసరం లేదు, నాకు బేసిక్ చాలు. అంటే నా వీడియోకి బేసిక్గా అసలు ఆ వీడియో దేని గురించి అని బేసిక్ ఇన్ఫర్మేషన్ చాలు థంబ్నైల్లో. అందుకని నేను చాట్ జీపీటీని యూజ్ చేశాను, చాలా బాగా ఇచ్చింది. మీరే చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకు ఆశ్చర్యపోయాను నేనంటే, నేను అసలు ఇలా చేయి పెట్టలేదు. అంటే నేను డైలమాలో ఉన్నాను, అంటే కన్ఫ్యూజన్లో ఉన్నాను కదా, ఆ కంటెంట్ ఏంటి కన్ఫ్యూజన్లో ఉన్నాను, JyoKart కోసం ఉంచుదామా లేదంటే పర్సనల్ కోసం ఉంచుదామా పేజ్ని అని. సో అప్పుడు ఆ డైలమా అనే వర్డ్ నేను యూజ్ చేయడం వల్ల అది ఏం చేసింది, నేను చెయ్యి ఇలా పెట్టలేదు ఫోటోలో, ఫోటో నార్మల్గా ఇచ్చాను, కానీ థంబ్నైల్లో నేను ఇలా కన్ఫ్యూజన్లో ఉన్నట్టుగా ఏదో ఆలోచిస్తున్నట్టుగా ఇలా వేలు పెట్టి ఇచ్చింది. చూడండి ఏఐ ఎంత అడ్వాన్స్ అవుతుందో. సో మీరు ఏఐని తిట్టుకోవడం మానేసి, అంటే ఏఐ వల్ల జాబ్స్ పోతున్నాయి, ఏఐ వల్ల ఇది అవుతుంది అది అవుతుందని దాన్ని రిజెక్ట్ చేయడం, దాని వైపు నెగిటివ్గా చూడడం మానేసి దాన్ని యాక్సెప్ట్ చేసి దాన్ని పాజిటివ్స్ని చూడండి. అంటే దాంతో డబ్బులు ఎలా సంపాదించుకోవాలి, ఆన్లైన్లో ఎలా మనీ ఎర్న్ చేసుకోవాలి, ఏఐని యూజ్ చేసుకొని మనం ఏం చేయగలం అనేది ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు నాకు ఒక 200 సేవ్ అయినట్టే కదా మినిమం. ఇప్పుడు మీరు ఇదే సర్వీసు ఎవరికైనా మీరు ఒక 50 రూపాయలకి నేను థంబ్నైల్ చేసిస్తాను, ఏఐని యూజ్ చేసి చేస్తామని మీరు ఓపెన్గా చెప్పేయండి. మేము ఏఐని యూజ్ చేసి థంబ్నైల్ చేస్తాము, మీకు బేసిక్ థంబ్నైల్స్ జస్ట్ 50 రూపాయలకే ప్రొవైడ్ చేస్తామంటే చాలామంది తీసుకుంటారు. మేము ప్రొఫెషనల్గా చేస్తామంటే మీరు ఒక 200 500 ఛార్జ్ చేయొచ్చు, కానీ మీరు ఏఐని యూజ్ చేస్తామని ఓపెన్గా చెప్పండి. చెప్పి ఒక 50 రూపాయలు తీసుకుంటాం థంబ్నైల్ కంటే, చాలామందికి ఏఐకి ప్రాంప్ట్ ఎలా ఇవ్వాలి, థంబ్నైల్ ఎలా చేసుకోవాలి అదంతా ఐడియా ఉండదు. సో ఇంకా ఒకవేళ ఐడియా ఉన్నా కూడా అంత టైం స్పెండ్ చేయడం ఎందుకులే, 50 రూపాయలే కదా పోయింది ఏముందిలే అని చెప్పి చేయించుకునే వాళ్ళు ఉంటారు. చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ చాలా ఉంటాయి అలా. సో అలాంటి వాళ్ళకి ఎవరికైనా మీరు థంబ్నైల్ సర్వీస్ ఇవ్వండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి మీరు థంబ్నైల్ జస్ట్ 50 రూపాయలకో లేకపోతే 30 రూపాయలకో, మీకు పోయిందేం లేదు, జస్ట్ 30 సెకండ్స్లో మీకు థంబ్నైల్ ఇచ్చేస్తుంది. మీరు జస్ట్ వీడియో కంటెంట్ ఏంటని అడగండి, కంటెంట్లో ఫోటో, థంబ్నైల్లో ఫోటో ఏముండాలి ఏంటని అడగండి, అవి తెచ్చి చాట్ జీపీటీకి ఇస్తే అది మీకు జస్ట్ 30 సెకండ్స్ are 1 minute లోపే మీకు థంబ్నైల్ ఇచ్చేస్తుంది. అది మీరు వాళ్ళకి ఇచ్చి ఒక 30 రూపాయల నుంచి 50 రూపాయలు సంపాదించుకోవచ్చు. రోజుకు ఒక 10 థంబ్నైల్ చేసినా 300 నుంచి 400 అట్లా వస్తాయి. Okay, thank you.